మామ గెలిచిన మామ, మనమే t20 world cup గెలిచేసిన మామ. ఎక్కడి నుంచి మ్యాచ్ ఎక్కడికి తీసుకొచ్చి గెలిచిన మామ. 30 బాళ్ళలో 30 రన్లు కొడితే విన్. అట్లాంటి పరిస్థితులకి మ్యాచ్ గెలుచుడంటే మామూలు విషయం కాదు మామ. అయినా మనోళ్ళు చేసి చూపించిర్రు, వరల్డ్ కప్ గెలిచేసిర్రు మామ. నిజంగా క్లాసెన్ కొంచెం భయపెట్టిండు మామ. అయినా గానీ ఓవర్ కి 6 రన్లు కూడా కొట్టనీయకుండా గెలుచుడైతే not a joke, నిజంగా not a joke. Jasprit Bumrah Kirrak bowling చేసి మ్యాచ్ ని మన వైపుకు దిగితే Hardik Pandya next level bowling వేసి మన కలని సాకారం చేసిండు మామ. ఇక సూర్యకుమార్ యాదవ్ బౌండరీ లైన్ దగ్గర డేవిడ్ మిల్లర్ కొట్టిన షాట్ ని జబర్దస్త్ క్యాచ్ పట్టి సౌత్ ఆఫ్రికా ఆశల్ని ఆవిరి వేసి పడేసిండు. నిజంగా మామ ఈ మ్యాచ్ ఏ ఒక్కరి వల్ల కాదు మామ, టీం అంతా కలిసి కిర్రాకాడి మ్యాచ్ ని గెలిపించిండ్రు, మనందరికీ t20 world cup ని అందించేసిండ్రు. వావ్, మైండ్ బ్లోయింగ్ మామ. We won, we won, we won World Cup. నాకైతే గాల్లో తేలినట్టుంది మామ. మరి మీకెట్లుంది కామెంట్ చేసిర్రు మామ.